Praise the Lord. లూకా సువార్త 2వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన రోజుల్లో నిజంగా జనాభా లెక్కలు వేయబడ్డాయా? దానికి చరిత్రలో ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే ఎక్కడ ఉన్నాయి అనే పూర్తి ఖచ్చితమైన ఆధారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జనాభా లెక్కలు అప్పుడే ఎందుకు వేయబడ్డాయి అనే విషయం కూడా తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించిన బైబిల్ నందు వ్రాయబడిన సీజర్ అగస్టస్ చక్రవర్తి చరిత్రను అనేక మంది రచయితలు వ్రాశారు. అతని చరిత్ర గురించి వ్రాసిన ప్రతి రచయిత ఆనాటి జనాభా లెక్కల గురించి కూడా వ్రాశారు. అంటే ఆ జనాభా లెక్కలు ఎంత ముఖ్యమైనవో, చారిత్రాత్మకమైనవో నిర్ధారణ అవుతుంది కదా. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడవలసిన చాలా ముఖ్యమైన చారిత్రాత్మకమైన వీడియో. ముందుగా లూకా సువార్త 2వ అధ్యాయంలో వ్రాయబడిన చరిత్ర గురించి తెలుసుకుందాం. తర్వాత ఈ జనాభా లెక్కల గురించి చరిత్రలో ఉన్న ఆధారాల గురించి తెలుసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 1వ వచనంలో, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను అని వ్రాయబడి ఉంటుంది. ముందుగా ఈ వచనం గురించి తెలుసుకుందాం. ఇక్కడ సర్వలోకము అంటే కైసరు పరిపాలిస్తున్న రాజ్యాలు అని అర్థం. అప్పట్లో కైసరు చాలా గొప్ప చక్రవర్తి. అతను అప్పట్లో 30 దేశాల వరకు పరిపాలిస్తున్నాడు అని చరిత్ర చెబుతోంది. అతని బొమ్మ, అతని పేరు ముద్రించబడిన నాణేలు ఇజ్రాయెల్ మ్యూజియంలో, రోమ్ నగరంలో మ్యూజియంలో ఇప్పటికీ ఉన్నాయి. వీటి గురించి కూడా బైబిల్ నందు వ్రాయబడి ఉందని గమనించాలి. ఆ రోజుల్లో Caesar Augustus Italy, Spain, France, Britain, Greece, Macedonia, Turkey, Galatia, Syria, యూదయ, ఈజిప్టు, ఉత్తర ఆఫ్రికా లాంటి అనేక దేశాలను సీజర్ అగస్టస్ పరిపాలిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు Bethlehem లో పుట్టబోయే రోజుల్లో సీజర్ అగస్టస్కి ఒక ఆలోచన వచ్చింది. తన సామ్రాజ్యంలో ఉన్న ప్రజలు ఎంతమంది ఉన్నారు, వారి వివరాలేమిటి తెలుసుకోవాలనుకున్నాడు. కారణం ఏమిటంటే అప్పటికి ఉన్న జనాభాను బట్టి పన్ను నిర్ణయించాలి. దాన్ని బట్టి సామ్రాజ్యానికి ఆదాయం పెరుగుతుంది. ఉన్న జనాభాను బట్టి సైనికులను కూడా ఏర్పాటు చేయాలి. అవసరమైతే క్రొత్త వారిని కూడా సైనికులలో చేర్చుకుని వారికి సైనిక శిక్షణ ఇవ్వవలసి ఉంటుంది. దానిని బట్టి తన సామ్రాజ్యానికి బలమైన సైనిక శక్తి ఏర్పాటవుతుంది. ఇలాంటి మరికొన్ని కారణాల చేత తన సామ్రాజ్యంలో ప్రజలు ఎంతమంది ఉన్నారు అని తెలుసుకోవడం కోసం జనాభా లెక్కలు వేయమని సీజర్ అగస్టస్ ఆజ్ఞాపించాడు. నిజానికి ఇది సీజర్ ఆజ్ఞ కాదు, దేవుని ఆజ్ఞ. దేవుని మాట కైసరు నోట నుండి వచ్చింది. లూకా సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయినప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య అని వ్రాయబడి ఉంది కదా. ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే కురేనియు అంటే అతను ఒక వ్యక్తి. ఇతను జనాభా లెక్కలు వేయడం కోసం, ప్రజల ఆస్తి వివరాలు తెలుసుకోవడం కోసం నియమించబడిన ఒక రోమా అధికారి.
చరిత్రలో కురేనియు అనే అధికారి ఉన్నాడు అని అతని శిలాశాసనాలు లభించాయి. అవి ఇప్పుడు రోమ్ నగరంలో మ్యూజియంలో ఉన్నాయి. ఇది అతని విగ్రహం. కురేనియు సిరియా దేశానికి అధిపతి అయినప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య అని వ్రాయబడింది అంటే మరో ప్రజాసంఖ్య కూడా జరిగింది అని అర్థం వస్తుంది కదా. కురేనియు అధిపతిగా ఉన్నప్పుడు జనాభా లెక్కలు ఒక్కసారి మాత్రమే జరగలేదు. చరిత్ర ప్రకారం కురేనియు అధిపతిగా ఉన్నప్పుడు జనాభా లెక్కలు రెండుసార్లు జరిగాయి. కాబట్టి బైబిల్ నందు ఇది మొదటి ప్రజాసంఖ్య అని వ్రాయబడింది. మరి రెండవసారి జనాభా లెక్కలు ఎప్పుడు వేయబడ్డాయి అని ప్రశ్న వస్తే, యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై పరలోకానికి వెళ్ళిన తర్వాత రెండవసారి జనాభా లెక్కలు వేయబడ్డాయి. రెండవసారి జనాభా లెక్కలు వేశారు అని మనకి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 37వ వచనంలో వ్రాయబడి ఉంటుంది. రోమా చట్ట ప్రకారం ప్రజలలో ప్రతి వ్యక్తి తన సొంత ఊరికి వెళ్ళి జనాభా లెక్కలలో తన పేరు, తన కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, తనకు ఉన్న ఆస్తి వివరాలు తప్పనిసరిగా నమోదు చేయించాలి. కైసరు చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం జనాభా లెక్కలలో తమ పేరు నమోదు చేయించుకోకపోతే చాలా కఠినమైన శిక్షలు విధించేవారు. ఆ భయంకరమైన శిక్షలు ఏమిటంటే భారీ జరిమానా లేదా ఆస్తి స్వాధీనం, జైలు శిక్ష, ఆ వ్యక్తిని తిరుగుబాటుదారుడిగా పరిగణించి శిక్ష విధించడం, కొన్నిసార్లు మరణశిక్ష కూడా విధించబడేది. జీవించి ఉన్న వ్యక్తి ముసలివారైనా, అంగవైకల్యం కలిగిన వారైనా, గర్భవతులైనా, వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా వారు తప్పనిసరిగా తమ సొంత ఊరు వెళ్ళి తమ పేరు నమోదు చేయించుకొని తమ వివరాలు అధికారులకు తెలియచేయాల్సిందే. యోసేపు దావీదు వంశంలో పుట్టాడు కాబట్టి తప్పనిసరిగా తన సొంత ఊరు Bethlehem కు వెళ్ళి అక్కడ తన పేరు, తన భార్య పేరు, తన ఆస్తి, తన పూర్తి వివరాలు నమోదు చేయించాలి. ఎందుకంటే ఇది కైసరు ఆజ్ఞ. కానీ అప్పటికి తనకు ప్రదానం చేయబడిన మరియ గర్భవతిగా ఉంది. ఆమె అప్పటికి నిండు చూలాలు. అవి ఆమెకు ప్రసవించే రోజులు. నజరేతు నుండి Bethlehem కు ఆమెను తీసుకుని వెళ్ళడం చాలా కష్టం. అయినప్పటికీ కైసరు చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం ఆమెను తప్పకుండా తీసుకుని వెళ్ళవలసిందే. ఇప్పట్లోనే నిండు గర్భవతిని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళాలంటే ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ చాలా కష్టంగా భావిస్తాం. కానీ ఆ రోజుల్లో ఎలాంటి రోడ్లు లేవు, వాహనాలు లేవు. అయినప్పటికీ ఆమెను తప్పనిసరిగా Bethlehem కు తీసుకుని వెళ్ళవలసిందే. అందుకు యోసేపు నిండు గర్భవతి అయిన మరియ తల్లిని గాడిదపై ఎక్కించుకొని Bethlehem కు వెళ్ళాడు. ఆ రోజుల్లో Bethlehem లో జనాభా 2000 లోపే ఉండేవారు అని చరిత్రకారులు అంచనా వేశారు. కానీ జనాభా లెక్కల కోసం చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి కూడా యూదా ప్రజలందరూ Bethlehem కు చేరారు. ఆ జనాభా లెక్కల కోసం సుమారుగా 20,000 మంది యూదులు Bethlehem వచ్చి ఉంటారని చరిత్రకారులు ఒక అంచనా వేశారు. కేవలం 2,000 మంది మాత్రమే నివసించడానికి వీలైన గృహాలలో 20,000 మందికి పైగా ఉండాలంటే ఆ ఇళ్ళు సరిపోవు. కాబట్టి ఆ రోజుల్లో Bethlehem లో ఏ ఇల్లు ఖాళీ లేదు, పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మరియ తల్లి గర్భవతిగా ఉంది. కాబట్టి వారి ప్రయాణం చాలా జాగ్రత్తగా, నెమ్మదిగా సాగింది. వారు Bethlehem కు వెళ్ళేప్పటికే Bethlehem ప్రజలతో కిక్కిరిసిపోయి ఉంది. అందుకే వారికి ఎక్కడా స్థలం దొరకలేదు. ఆమె గర్భవతి అని నిండు చూలాలని చెప్పినా కూడా ఎవ్వరూ వారికి కొంచెం కూడా స్థలం ఇవ్వలేకపోయారు. వారు ఏ తలుపు తట్టినా కూడా ఆ ఇంటిలో స్థలం లేదనే చెప్పారు. ఇది యోసేపుకు, ముఖ్యంగా నిండు గర్భవతిగా ఉన్న తల్లి మరియకు ఎంతో కష్టం. లోకరక్షకుడు పుట్టడానికి ఇంత కష్టమా అని మనం అనుకుంటాం. కానీ ఇది దేవుని ప్రణాళిక. జనాభా లెక్కలు వేయకపోతే తల్లి మరియ, యోసేపు నజరేతులోనే ఉండేవారు. లోకరక్షకుడైన క్రీస్తు అక్కడే పుట్టవలసి వచ్చేది. కానీ దేవుని ప్రణాళిక ప్రకారం, ప్రవక్తల ప్రవచనాల ప్రకారం క్రీస్తు Bethlehem లోనే పుట్టాలి. ఇది దేవుని నిర్ణయం. కాబట్టి దేవుని మాట కైసరు చక్రవర్తి నోట నుండి ఆ రోజు వచ్చింది. Bethlehem ప్రజలతో కిక్కిరిసిపోయి ఉండడం వల్ల లోకరక్షకుడైన క్రీస్తు ప్రభువారి తల్లికి ఆ రోజు ఇల్లు లేదు, ఒక్క గది కూడా ఖాళీ లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే వారికి ఆ రోజు ఆశ్రయమే లేదు. లోకాన్ని సృష్టించిన దేవుడు పశువుల మధ్య పుట్టాడు. ఆయనకు సింహాసనం లేదు, కిరీటం లేదు, రాజభవనమూ లేదు. ఆ రోజు పశువుల తొట్టే ఆయనకు సింహాసనం, పశువుల పాకే ఆయనకు రాజభవనం అయ్యింది. ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రం కనిపించింది. క్రీస్తు ప్రభువారికి తప్ప ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తి పుట్టినా కూడా ఇలాంటి నక్షత్రం ఎవ్వరికీ కనిపించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు దేవదూతల సైన్య సమూహం దేవునిని స్తుతిస్తూ పాటలతో ఆయనను ఆరాధించారు. లోకంలో ఘనులైన వారు, జ్ఞానులు వచ్చి ఆయనను పూజించారు, ఆరాధించారు. ఆ రోజు Bethlehem లో లోకరక్షకుడు జన్మించాడు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు Bethlehem లో పుట్టినప్పుడు తప్పనిసరిగా ఆయన ఒక మగ శిశువుగా జనాభా లెక్కలలో నమోదు చేయబడ్డారు. ఇది నేను చెప్పే మాట కాదు, చరిత్ర చెప్పే సత్యం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు జనాభా లెక్కలు వేశానని ఆనాటి రోమా చక్రవర్తి Caesar Augustus కొన్ని శిలాశాసనాలు చెక్కించాడు. అవి ఇప్పటికీ రోమ్ నగరంలో మ్యూజియంలో భద్రపరచబడి ఉన్నాయి. టర్కీ దేశపు రాజధాని ఆంకారాలో Caesar Augustus గౌరవార్థం అప్పట్లో ఒక టెంపుల్ నిర్మించారు. ఆ టెంపుల్ శిథిలమై ఇప్పటికీ ఉంది. ఆ టెంపుల్ ఇదే. ఆ టెంపుల్ గోడలపై Caesar Augustus స్వయంగా చెక్కించిన ఆనాటి జనాభా లెక్కల వివరాలు, రాజ్య పరిపాలనలో ముఖ్యమైన వివరాలు శిలాశాసనాలుగా ఇప్పటికీ ఉన్నాయి. ఇది చరిత్ర చెప్పే సాక్ష్యం. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో పుట్టినప్పుడు జనాభా లెక్కలు వేయబడ్డాయని చరిత్ర చెప్పే నిజమైన సాక్ష్యం. బైబిల్ నిజమని తెలియజేసే సజీవ సాక్ష్యం.
Caesar Augustus అనే రోమా చక్రవర్తి గురించి అనేక మంది రచయితలు అతని చరిత్రను వ్రాశారు. అతని చరిత్ర గురించి వ్రాసిన ప్రతి రచయిత ఆనాటి జనాభా లెక్కల గురించి రాశాడు. అంటే చరిత్రలో ఇది ఎంత నిజమైన విషయమో అర్థమవుతుంది. అంతేకాదు, పాపిరస్ అనే పేపర్పై కూడా ఆ రోజుల్లో జరిగిన జనాభా లెక్కల గురించి వ్రాయబడిన వివరాలు రోమ్ నగరంలో మ్యూజియంలో ఒక గాజు పెట్టెలో భద్రంగా భద్రపరచబడి ఇప్పటికీ ఉన్నాయి. ఆనాటి పాపిరస్ పేపర్పై వ్రాయబడిన ఆధారాలు ఇవే. పాపిరస్ అనే పేపర్ నైల్ నదిలో పెరిగే పైపరస్ అనే మొక్క ద్వారా తయారు చేయబడుతుంది. పాపిరస్ అనే పేపర్ ప్రపంచంలోనే మొట్టమొదటి పేపర్ అని అందరికీ తెలిసిన విషయమే. ఈ పేపర్ను ఇప్పటికీ ఈజిప్ట్లో తయారు చేస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులరా, బైబిల్ ఒక కథ కాదు, అది గత చరిత్ర. బైబిల్లో వ్రాయబడిన ప్రతి కొండ, ప్రతి ప్రదేశం, ప్రతి నది, ప్రతి ఊరు ఇప్పటికీ ఉన్నాయి. బైబిల్ కల్పితమైన కథలతో వ్రాయబడలేదు. బైబిల్ నిజం. బైబిల్కు సజీవ సాక్ష్యాలుగా ఇప్పటికీ అనేక ప్రదేశాలు ఉన్నాయి. హోలీల్యాండ్ టూర్కి మీరు కూడా రావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సంచరించిన పరిశుద్ధ ప్రదేశాలలో మీరు కూడా నడిచి ఆ గొప్ప దివ్యానుభూతిని పొందాలంటే 2026 మార్చి నెలలో వెళ్ళబోయే హోలీల్యాండ్ టూర్కి మీ టికెట్లు ఇప్పుడే బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur babu.